Welcome to KSHANAM TV. Andhra Pradesh deputy CM Konidela Pawan Kalyan పుట్టినరోజు సందర్భంగా కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని స్థానిక బాలికల పాఠశాలలో కూటమి నాయకులు చెట్లను నాటారు. ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి వాల్మీకి పాల్గొన్నారు. డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సోమవారం నియోజకవర్గంలో పలు కార్యక్రమాలు చేపట్టినట్లు జనసేన ఇన్ఛార్జ్ నాయకర్ మల్లప్ప తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచకాలు పెరిగిపోతున్నప్పుడు ఆపద్బాంధవుళ్ల ప్రజల కోసం రాష్ట్రంలో కూటమిని ఏర్పాటు చేసి ఇటు మోదీ గారిని, నారా చంద్రబాబు గారిని కలుపుతూ 2024లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారని హర్షం వ్యక్తం చేశారు. తదనంతరం స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి వాల్మీకి మాట్లాడుతూ ముందుగా డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన పేరుపై ఈ రోజు మొక్కలు నాటడం చాలా హర్షించదగ్గ విషయమని, అలాగే నేడు రాష్ట్రంలో అతివృష్టి, అనావృష్టి రావటానికి ప్రధాన కారణం రాష్ట్రంలో చెట్లు నరకటం, పర్యావరణాన్ని కాపాడుకోలేకపోవటమే ప్రధాన కారణమని, ఆ కారణంగా నేడు రైతులు వారి జీవితంలో చిన్నాభిన్నమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ కూడా చెట్లను నాటాలని, వాటి పరిరక్షణ కోసం కూడా అధికార యంత్రాంగం కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో తెలుగుదేశం మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జ్ గుడిసె ఆదికృష్ణమ్మవారి కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
చేస్తూ మేము ఈరోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు చేయడం ఇక్కడ చూస్తా ఉన్నాం. మల్లప్ప గారు ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఈ కార్యక్రమాలన్నీ ముందు నడిపిస్తా ఉన్నారు. ఆయనకు కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఇబ్బంది పడతా ఉంది. పెద్దలు గౌరవనీయులు శ్రీ మీనాక్షి నాయుడు గారు చెప్తా ఉన్నారు, ఎప్పుడూ చూడని విధంగా విజయవాడకు వరదలు వచ్చినాయనే విషయం, విజయవాడలో సుమారుగా 2-3 లక్షల మంది నిరాశ్రయులైనారనే విషయం నేనైతే ఇప్పటిదాకా రాజకీయాలు చూడలేదు, నా చరిత్ర తెలియదు. ఎవరు చూసి వేరుగారు, ఊహించను కూడా ఊహించడం సాధ్యం కాదు. అలాగే రాష్ట్రంలో ఉన్నట్టు మిగతా వాగులన్నీ వంకలన్నీ కూడా పొంగుతా ఉన్నాయి. ప్రజలు సుమారుగా నాకు తెలిసి కోటి మంది వరకు కూడా వివిధ ప్రాంతాల్లో వరద బాధితులుగా, లేకపోతే ఈ ఎక్కువ వర్షాలు పడడం వల్ల వచ్చే ఇబ్బంది కూడా కనపడతా ఉంది. ముఖ్యంగా రైతులు పంట వేసి పంట ఎదిగే సమయంలో వచ్చినటువంటి అకాల వర్షాలతో, భారీ వర్షాలతో పంట నష్టమనే పరిస్థితి కనపడతా ఉంది. ఆదోనిలో కూడా ఈరోజు పేపర్లో చూసాం మనం అందరూ కూడా.
ఎన్నో వార్తలు వస్తూ ఉన్నాయి. నేను ఆర్ఐల్ని ఎంఆర్ని కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నాను. ఎక్కడెక్కడ పంట నష్టపోయే పరిస్థితి ఉంది, ఎక్కడ పంట పొలాల్లో నీళ్లు చేరిపోయి అవి కుళ్ళిపోతాయి అనే పరిస్థితి ఎక్కడుంది, వెంటనే అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ సిబ్బంది అంతా కూడా గ్రామాలకు వెళ్ళి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఎక్కడ నీళ్లు తీయాల్సి వస్తే చిన్న చిన్న కాలువల ద్వారా అయినా సరే నీళ్లు తీసే ఏర్పాట్లు వెంటనే చేయండి అని నేను ఆదేశించాను. అలాగే అవసరమైతే సర్పంచులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆయా గ్రామాల్లో ఇలాగే వర్షం కొనసాగితే తీసుకోవాల్సిన ముందస్తు చర్యలు లేదా వెంటనే తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చర్చిస్తాం. ఏది ఏమైనా సరే విపత్తు అన్నది కష్టకాలం. ఈ కష్టకాలంలో ప్రజలకు అండగా ఉంటాం. ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలనే బాధ్యత మాది. తప్పనిసరిగా రాత్రి పగలు ఆఫీసర్లందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి మనం చూసాం, ఎప్పుడు లేనిది మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడాను రాత్రి పగలు బోట్లు వేసుకొని తిరుగుతూ ప్రజలకు ధైర్యం చెబుతూ తను ఒక సామాన్య కార్యకర్తలాగా ప్రజల్లోకి వెళ్ళి పనిచేయడం అన్నది ఎంత ఆశ్చర్యకరమో, ఎంత అభినందనీయదగ్గదో మనం ఆలోచన చేసుకోవాలి. నిజంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ సురక్షితంగా ఉంటుంది, సుభిక్షంగా ఉంటుంది, తప్పనిసరిగా తొందరగా కోలుకుంటుందనే నమ్మకం మాకందరికీ ఉంది. ఎమ్మెల్యేలుగా మేమందరూ కూడా, పార్టీ నాయకులుగా మిగతా మేము కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా తలా బాధ్యత తీసుకొని తప్పనిసరిగా మా నియోజకవర్గాల్ని, మా గ్రామాల్ని, అలాగే రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాం.
సార్, ఇక్కడ ఉన్న గర్ల్స్ హాస్టల్ లోపల మద్యం చాలా ప్రమాదకరమైంది. అలాగే ప్రేయర్ చేయడానికి రావడానికి పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. చర్చలు ఎక్కువ ప్రేయర్ కూడా చేయడానికి వీలు లేదు సార్. అమెరికా నుంచి.